టుడే నేను టూ శారీస్ పెట్టి హాఫ్ లెహంగా క్రియేట్ చేస్తున్నాను. ఈ శారీ సూపర్ ఉంటుంది, క్రంచీ సిల్క్. ఈ శారీ వచ్చేసి మనకి జంగల్ థీమ్ అన్నమాట. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి. సో ఎలా క్రియేట్ చేస్తాను అనేది చూసేయండి లేట్ చేయకుండా. ఈ శారీస్ మీరు కొనుక్కోవాలనుకున్నా కొనుక్కోవచ్చు.
సో శారీ వచ్చేసి జంగిల్ థీమ్ అండి. ఆల్రెడీ మనం ఇప్పుడు అమ్ముతున్నాం. పక్కన ఉన్న శారీ వచ్చేసి క్రంచీ అనమాట. క్రంచీ సిల్క్ ఉంటుంది, చాలా బాగుంటుంది. బోర్డర్ వచ్చేసి అసలుకి ఈ చీరలు తెగ కొనుక్కున్నారండి. అసలు నాకు ఎప్పటి నుంచో ఉండే అనమాట, ట్రై చేయాలి ట్రై చేయాలని.
ఎంత బాగా వచ్చిందంటే చాలా చాలా బాగుందండి.
సో ఫైనల్లీ అయితే ట్రై చేసాను చూడండి. కిందన శారీ లంగా వేసుకున్నాను చూసారా, అది నార్మల్గా అప్పటికప్పుడు రెడీ చేసుకున్నదండి, అంటే స్టిచ్చింగ్ చేసింది కాదనమాట.
ఇది ఎలాంటి కుట్టడం కాదు, ఏం కాదు. సో మీకు ఒక ఐడియా గురించి షేర్ చేస్తున్నా. కిందన శారీ వచ్చేసి, కిందన లంగా ఉంది చూసారా, జంగిల్ థీమ్ అండి. పైన శారీ వచ్చేసి క్రంచీ సిల్క్ అనమాట.
ఎంత బాగుందంటే కింద లంగా వచ్చేసి జంగిల్ థీమ్ శారీ, దాంట్లో కలర్స్ ఉన్నాయి.
బ్లౌజ్ నా దగ్గర ఉన్నది పేరప్ చేశాను, భలే ఉంది కదా.
సో ఇదిగోండి కింద లంగా వేసుకున్నాను చూసారా, అది దాంట్లో కలర్స్ వచ్చేసి నేను ఇప్పుడు కలర్స్ కూడా షేర్ చేస్తాను, ప్రైస్ కూడా చెప్తాను.
సో యాక్చువల్లీ ఈ జంగిల్ థీమ్ శారీ అనేది ఇలా ఉంటదన్నమాట. నార్మల్గా కట్టుకుంటే నేను వైట్ శారీ కట్టుకున్నాను. కిందనంతా కూడా మనకి జంగిల్ థీమ్ ఉంటదండి.
మీరు తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చండి.
లోపల మీరు చూస్తే పులులు, సింహాలు ఇవన్నీ ఉంటాయి.
పులులు సింహాలు అన్నీ ఉంటాయి, కొంగలు నక్కలు.
శారీ ప్రైస్ వచ్చేసి జస్ట్ ఓన్లీ టూ thousand free షిప్పింగ్లో వచ్చేస్తుందండి.
ఈ శారీలో మనకి ఎయిట్ colours ఉంటాయండి, రెండు వేలు ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది.
శారీ బ్లౌజ్ మీకు sari ఏ కలర్ అయితే ఉందో ఆ కలరే వస్తుందన్నమాట.
కావాలి అనుకుంటే ఇక్కడ nine one two one two three eight double four five ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేసేస్తే సరిపోతుందండి.
దీంట్లో ఎయిట్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. సో మీలో ఎవరైనా తీసుకోవాలి, అలా ఎవరైనా లెహంగా లాగా రీక్రియేట్ చేయించుకోవాలి అనుకుంటే సో ఒకసారి తీసుకోండి.
నాకు ఎప్పటి నుంచో ఉండే అనమాట. నిజంగా నాకు లెహంగాస్ అంటే చాలా ఇష్టం అండి. అందులో పట్టు లెహంగాస్ చాలా మంచి లుక్ వస్తాయన్నమాట.
ఆ ఓనీ వేసుకున్నాను చూసారా, క్రంచీ సిల్క్ అది.
నాకైతే చాలా బాగా అనిపించింది. సో నెక్స్ట్ ఇది ఒరిజినల్ పిక్ అండి. సో మీకు ఎలా ఉందనేది ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను చూడండి. బ్లౌజ్ వచ్చేసి నా దగ్గర ఉన్న గోల్డ్ కలర్ అయితే పేరప్ చేసేసానండి. బాగుంది, బాగా సెట్ అయింది. అందులో ఈ ఓని అయితే కొట్టొచ్చినట్టుగా అనిపించింది అనమాట. ఇది ఓని కాదు శారీ అండి, ఇది క్రంచీ సిల్క్ శారీ అనమాట. ఈ శారీ మీరు తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు. ఇక్కడ నేను వేసుకుంది వచ్చేసి లెమన్ ఎల్లో బోర్డర్ అయితే ఉంది. దీంట్లో మీకు blue colour, sky blue colour border కూడా అవైలబుల్ ఉందన్నమాట. ఆ శారీ ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. నేను వేసుకున్న ఓని అయితే చాలా బాగుంటుందండి. అంటే శారీ అనమాట, అది ఓనీలాగా క్రియేట్ చేశాను. లంగా కానీ శారీ కానీ ఎలా ఉందో షూర్గా చెప్పండి. నాకైతే నాకైతే నిజంగా చాలా బాగుందండి. ఇలా మనం వే కొనుక్కొని వేసుకుంటే ఏదో ఒక ఐదు వేలు పదివేలు పెట్టి కొనుక్కున్నట్టు అనిపిస్తుందండి. బయట చాలా రేట్లు అయితే ఉన్నాయి కదా, జస్ట్ ఇలాగా తీసుకొని కుట్టించుకున్న చాలు. లేకపోతే మీరు నార్మల్గా శారీ వేసుకున్నా కూడా బాగానే ఉంటుందండి. బట్ నాకు ఇలా క్రియేట్ చేయాలనిపించింది, నేను ఇలా క్రియేట్ చేశాను. మీకైతే ఎలా అనిపించింది అనేది తప్పకుండా నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం అండి నేను ఇలా క్రియేట్ చేయడం. ఈ లంగా అనేది ఎలా కట్టుకోవాలో కూడా ఏదైనా ఒక వీడియోలో షేర్ చేస్తానులేండి, బాగుంటుంది. కాకపోతే లోపల వచ్చేసి మీరు can can వేసుకుంటే బాగుంటుంది అనమాట. నేనైతే can can వేసుకున్నాను, చాలా బాగా అనిపించింది నాకు. అంటే బుట్టలాగా ఉంటుంది, మరీ వేసుకోక లోపలేం వేసుకున్నట్టు అనిపించకుండా బుట్టలాగా అనిపిస్తుంది అనమాట. చాలా మంచిగా ఉంటుంది. సో మీరు తీసుకోవాలి అనుకుంటే షూర్గా తీసుకోండి, ఓకేనా? భలే ఉందండి. హ్యాపీ కనుమ అండి మీ అందరికీ కూడాను. ఏం వండుకుంటున్నారు, ఏం చికెనా మటనా లేకపోతే ఏంటి అదంతా షూర్గా నాకైతే చెప్పండి. చాలా చాలా మంచి మంచి ఫుడ్లు వండుకొని తింటూ ఉంటారు ఈరోజు అయితే. ఈ ఈ లెహంగా మీద అయితే మంచి మంచి పిక్స్ అయితే దిగానండి, చూడండి చాలా బాగున్నాయి. నాకైతే భలే నచ్చేసింది ఈరోజు ఈ డ్రెస్ అయితే. మీకు ఎలా అనిపించింది నాకు తప్పకుండా చెప్పండి కామెంట్స్లో. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. ఇక్కడ కొన్ని ఇంకొన్ని పిక్స్ వస్తాయి. ఎంత అందంగా ఉన్నాయంటే పిక్స్ అయితే చాలా చాలా బాగున్నాయండి. అంటే బాగా సెట్ అయిందనమాట లంగాకి, నెక్స్ట్ ఓనీకి, బ్లౌజ్కి, నేను వేసుకున్న కాస్ట్యూమ్, ముక్కు పుడకకి అన్నిటికీ బాగా సెట్ అయిందని అయితే నేనైతే అనుకుంటున్నానండి. సో దీంతో పాటు మీకు ఇంకొక విషయం కూడా షేర్ చేస్తాను, చూడండి. ఈ వీడియో చూస్తూ ఉండండి, చెప్తాను. సో మొన్న ఒక కస్టమర్ వచ్చేసి శారీ కొంచెం లేట్ అయింది. వాళ్ళు ఉండేది కూడా హైదరాబాదే అండి. ఎందుకంటే కొంతమందికి కొంచెం సహనం తక్కువ ఉంటుంది అనమాట, కొంతమందికి కొంచెం సహనం ఎక్కువ ఉంటుంది. సో అలా సహనం తక్కువ ఉన్న వాళ్ళైతే సో అలా సహనం తక్కువ ఉన్న వాళ్ళు ఆ రోజు ఏంటి అంటే మనం పంపించేది డిటీడీసీ కొరియర్ సర్వీస్ అండి. సో అలా డిటీడీసీ కొరియర్ సర్వీస్లో వేసినప్పుడు అది ప్రైవేట్ సర్వీస్. నేను వచ్చేసి ఫ్రీ డెలివరీస్ ఇస్తున్నాను అనమాట. అందరికీ ఫ్రీ డెలివరీస్ అండి. ఏపీ తెలంగాణలో ఉన్న వాళ్ళకి మాత్రం ఫ్రీ డెలివరీస్. ఇంకెక్కడన్నా ఒకటి అరా లేకపోతే ఒక టెన్ ఆర్డర్స్ మనకి అదర్ స్టేట్స్ నుంచి వస్తాయండి. వాళ్ళు ఎక్స్ట్రాగా హండ్రెడ్ రూపీస్ అనేది పే చేసుకోవాల్సి ఉంటుంది. సో వాళ్ళకు కూడా ఫ్రీ డెలివరీ ఇద్దామని అనుకుంటున్నాం కానీ బట్ డెలివరీ రేట్లు బాగా పెరిగిపోయాయండి. బెంగళూరుకి, చెన్నైకి, కేరళ ఇలాంటి వాటికి బాగా ఎక్కువ ఉంటాయి. సో మనం వేసేది పోస్ట్లో కాదు, డిటీడీసీ కాబట్టి నేను హండ్రెడ్ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నా. రిమైనింగ్ ఇంకొక హండ్రెడ్ పడుతుంది, ఆ హండ్రెడ్ నేను యాడ్ చేసుకుంటున్నాను అనమాట. సో మొత్తం టూ హండ్రెడ్ అయిపోతుంది కొరియర్ ఛార్జ్. సో అదే ఏపీ తెలంగాణలో ఉన్న వాళ్ళకైతే హండ్రెడ్ రూపీస్ అవుతుందండి. అది నేను ఫ్రీగానే ఇస్తున్నాను. తెలంగాణలో ఉన్న వాళ్ళు అంటే హైదరాబాద్లో ఉన్న వాళ్ళు అంటే కొంచెం నేను ఉండేది మణికొండ, మణికొండకు దగ్గరలో ఉన్న వాళ్ళే బుక్ చేసుకున్నారు. సో మనం వాళ్ళకి చీర వెంటనే పంపించేసామండి. కొన్నిసార్లు డెలివరీస్ ఏంటి అంటే డిలే అయిపోతాయి. అదిగాక వచ్చేసి వాళ్ళు ఏం చేశారు అంటే యాక్చువల్లీ హైదరాబాద్లో ఉన్న వాళ్ళకైతే వన్ డే ఆర్ టూ డేస్లో రీచ్ అయిపోవాలి, అడ్రస్ కరెక్ట్గా ఉండి ఇచ్చిన ఫోన్ నెంబర్స్ కరెక్ట్గా ఉంటే. సో వాళ్ళు ఏం చేశారంటే వర్క్ అవ్వని ఫోన్ నెంబర్ ఇచ్చారనమాట. వర్క్ అవ్వని ఫోన్ నెంబర్ ఇవ్వ ఇవ్వ ఇచ్చారు. ఇచ్చి పైగా నన్నే తిడుతున్నారు, మీరు డెలివరీ లేట్ చేశారు, హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి కూడా ఇంత ఇన్ని రోజుల డెలివరీ అది ఇది అని చెప్పి మాట్లాడారు. సో తర్వాత మళ్ళీ నేను మెసేజ్ పెట్టా, మీరు దాంట్లో కాంటాక్ట్లో ఇచ్చిన నెంబరు కరెక్ట్ నెంబర్ ఇవ్వలేదు కదా, మీరు రాంగ్ నెంబర్ ఇచ్చారు కదా, అంటే వర్క్ అయ్యే నెంబర్ ఇవ్వలేదు కదా అని అన్నారు. సో నేను ఎప్పుడైతే ట్రాకింగ్ ఇచ్చానో అప్పుడే చెప్పారు వాళ్ళు. నేను వాళ్ళకి అప్పుడే చెప్పాను, మీరు కరెక్ట్ నెంబర్ కనుక లేకపోతే రాంగ్ నెంబర్ కనుక ఉంటే మీకు డెలివరీలు జరగవు. సో కంపల్సరీగా బుక్ చేసుకున్న ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఏంటి అంటే, డెలివరీస్ అనేవి కరెక్ట్గా జరగాలి అంటే కంపల్సరీగా వర్క్ అయ్యే నెంబర్ ఇవ్వాలి అని ప్రతి ఒక్కరికి నేను చెప్తా ఉంటానండి. అడ్రస్ కూడా కరెక్ట్గా ఇవ్వాలి. ఎందుకంటే ఫస్ట్ టైం నేను మంచిగా పంపిస్తాను, ఫ్రీ డెలివరీ చేస్తాను, నాది హండ్రెడ్ రూపీస్ పెట్టుకొని అందులో డిటీడీసీ. సో తర్వాత అది వాళ్ళు ఎవరైనా ఫోన్లు ఎత్తకపోయినా ప్రోడక్ట్ రిటర్న్ వచ్చినా వాళ్ళే పెట్టుకోవాల్సి ఉంటుందండి. ఎందుకంటే ఒకసారి అంటే నేను బేర్ చేస్తాను, రెండోసారి నేను బేర్ చేయలేను కదండి. సో అందుకు చెప్తున్నాను అనమాట. సో ఇంకా వాళ్ళు తప్పు నెంబర్ ఇచ్చారు. ఇంక నేను అడిగాను, మీరు తప్పు నెంబర్ ఇస్తే ఎలా మీకు డెలివరీ అవుతుంది అని చెప్పి. తర్వాత ఆవిడ అన్నది, తప్పు నెంబర్ కాదు, మేము మళ్ళీ రీఛార్జ్ చేసుకున్నాం అనింది. సో మళ్ళీ రీఛార్జ్ చేసుకున్నాం అనింది కదా అని చెప్పి నేను ఇంక గమ్ముగా అయిపోయాను. ఎంత చూసినా వాళ్ళకి డెలివరీ అవ్వట్లేదు. సో తీరా చూస్తే ఫోన్ నెంబర్ కలవట్లేదు. నేను వాళ్ళకి ఫోన్ చేస్తే ఏంటంటే ఫోన్ నెంబర్ కలవట్లేదండి, వేరే నెంబర్ ఇవ్వండి అన్న. నేను అప్పుడు వాళ్ళకి మళ్ళీ మెసేజ్ చేశాను. వాళ్ళ హస్బెండ్ కూడా నాకు మెసేజ్ చేశారనమాట, ఏమండి ఈ నెంబర్ కలవట్లేదు, ఈ నెంబర్ పెట్టండి అని. నేను అప్పుడు ఆవిడకి మెసేజ్ చేశాను, మేడం తప్పు మీ వైపు పెట్టుకొని నన్ను ఎన్ని మాటలు అంటారండి, తర్వాత మీకు కొరియర్ రీచ్ అయిన తర్వాత మీ మాటలన్నీ వెనక్కి తీసుకుంటారా అని చెప్పంటే, నిజమేనండి తప్పు మా మా వారిదే, తప్పు మాదే అండి, I'm really sorry అండి అని నాకు ఆవిడ నాలుగైదు సార్లు సారీ చెప్పారనమాట. సో దీన్ని బట్టి అర్థమైంది ఏంటి అంటే, కొంచెం ఏదైనా నిదానంగా ఉంటే మనకు అన్ని పనులు జరుగుతాయండి, నిదానంగా లేకపోతే ఏమీ జరగవన్నమాట. సో దయచేసి ప్రతి దాంట్లో కూడా నిదానంగా ఉండండి. నిదానంగా ఉంటే మనకు అన్నీ కూడా మంచిగా జరుగుతుందండి. నిదానంగా లేకుండా ఎవరిని పడితే వాళ్ళని ఎట్లా పడితే అట్లా అంటే చివరికి మళ్ళీ అది మనకే జరుగుతాయి. ఆవిడ చక్కగా శారీ రిసీవ్ చేసుకుంది, మేడం శారీ రిసీవ్ చేసుకున్నామండి, కొరియర్ వాళ్ళు చెప్పారు మేడం వేరే నెంబర్ ఇవ్వండి, వాళ్ళకి కాల్ చేసి శారీ పంపిస్తామని చెప్పి అన్నారనమాట. ఇంకా అంతలోకి వీళ్ళకి మెసేజ్ చేస్తే వేరే నెంబర్ ఇచ్చారు, వాళ్ళకి నేను పెట్టాను. సో అందుకే దయచేసి మంచిగా నెంబర్లు ఇస్తే ఎవరికి ఏ బాధ ఉండదండి. తర్వాత పశ్చాత్తాపడాల్సిన పని కూడా ఉండదన్నమాట. నన్ను కూడా మాట్లాడాల్సిన పని ఉండదు.